Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ప్రధానోపాధ్యాయులు విఠల్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో తమ ప్రతిభను కనబరిచారు. ముఖ్యంగా దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషపై మక్కువను చాటిన శ్రీకృష్ణ దేవరాయల పాలనను గుర్తు చేసి భువన విజయం నాటికను విద్యార్థులచే ప్రదర్శింపజేయడం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే విద్యార్థులు అష్టదిగ్గజ కవులుగా ప్రదర్శన ఇచ్చి అందరిచే శభాష్ అనిపించుకున్నారు. మరోవైపు పాఠశాలలోని విద్యార్థులకు తెలుగును అర్థమయ్యేలా బోధిస్తున్న భాషా ఉపాధ్యాయురాలు సత్యలక్ష్మిని ప్రధానోపాధ్యాయులు విఠల్, నాయకులు, ఉపాధ్యాయ బృందం ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ పరభాషను ప్రేమించడం కంటే మాతృభాషను ప్రేమించడంలో మక్కువ చూపాలని కోరారు.
తెలుగు భాష పైన విద్యార్థుల మమకారాన్ని, విద్యార్థుల విద్యార్థులలో తెలుగు భాష సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఈరోజు అష్టదిగ్గజ కవులు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో పనిచేసినటువంటి కవుల భువన విజయం నాటకాన్ని ఈరోజు పాఠశాలలో విద్యార్థుల చేత ఈ నాటకాన్ని వేయించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన పాఠశాలలో విద్యార్థులకు తెలుగు పైన మక్కువ, తెలుగు పైన ప్రేమ, తెలుగు నేర్చుకోవాలనే ఒక ఆలోచన, తెలుగులోనే మన మాతృభాషను సంరక్షించుకోవాలనే ఒక తపనతోటి ఇలాంటి తెలుగు కార్యక్రమాలను పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. నేటి జీవన విధానంలో ఇతర దేశాలకు ప్రపంచంలో తిరిగినప్పుడు మనకు పరభాష అనేది ముఖ్యమే. కానీ పరభాష యొక్క మోజులో పడి మాతృభాషను మర్చిపోకుండా మాతృభాషను పోషించడానికి, మాతృభాషను బతికించుకోవడానికి పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్లయితే మాతృ మాతృభాష జీవనము సాగిస్తుందని ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాము.
సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల చేత భువన విజయం నాటికను ప్రదర్శింపజేయడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. తెలుగు భాష కోసం ఎంతగానో కృషి చేసినటువంటి గొప్ప రాజు శ్రీకృష్ణదేవరాయలు, అతని ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులను మా విద్యార్థుల్లో చూడడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. రోజు మా విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటుగా కథలు, కవితలు, నాటికలు, యక్షగానం, బుర్రకథలు ఇలాంటి కార్యక్రమాలను వినూత్నంగా చేసుకోవడం మేము ఎప్పటి నుండో చేస్తున్నాము అని తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. విద్యతో పాటుగా విలువలు, మానవత్వం కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడం మా పాఠశాల యొక్క ప్రత్యేకత.